Welcome to NNTV Telugu news. రైతు నుంచి అభిప్రాయ సేకరణ. మెదక్ జిల్లా రేగోడు మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రం వద్ద శనివారం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా వ్యవసాయ అధికారి గోవింద్ హాజరయ్యారు. రైతు భరోసా పథకం అమలు గురించి రైతుల నుంచి అభిప్రాయం సేకరించారు. ఈ కార్యక్రమంలో సహకార శాఖ ఏఆర్ఓ ఫాయిజుద్దీన్, అలాగే మండల వ్యవసాయ అధికారి Javeed, PACS chairman Raju Yadav, vice chairman Radhakishan, CEO office G, ఏఈఓలు, ఆయా గ్రామాల రైతులు పాల్గొన్నారు.
స్పెషల్ జనరల్ బాడీ పిఎసిఎస్ రేగోడ్ గారు, పిఎసిఎస్ చైర్మన్ గారు అధ్యక్షతన ఈనాటి సమావేశానికి వచ్చేసినటువంటి రైతు సోదరులకు మరియు నాతో పాటు వేదికను అలంకరించిన మీ ఎస్ గారు, తర్వాత వైస్ ప్రెసిడెంట్ గారు, డైరెక్టర్స్, మరి మీ సిఇఓ. ఈరోజు 3 సొసైటీలో ఇటువంటి జనరల్ బాడీలు జరిగినాయి. ఫస్ట్ మాకు లేట్ ఎక్కడైందంటే చీకోడ్లో లేట్ అయింది. ఫస్ట్ మీటింగ్ వాళ్ళు ఏం అరేంజ్ చేసుకోవాలి, ఈ రైతు భరోసా మీద మీ అభిప్రాయాలు, మీ సూచనలు, సలహాలు ఏమిటి అనేది రైతు వారీగా తీసుకుంటున్నాం. దాన్ని క్రోడీకరించి మళ్ళీ ఒక తీర్మానం ద్వారా, ఈ సొసైటీ తీర్మానం ద్వారా గవర్నమెంట్కి పోతాయి. మొత్తం మన జిల్లాలో 33 సొసైటీలు ఉన్నాయి. దాంట్లో 3 భాగాలు చేసిండ్రు. ఒక 10 సొసైటీలు నేను, ఇంకో 10 సొసైటీలు.
నమస్కారం. మరి ఈరోజు మన రేగోడు మండలానికి రేగోడు వ్యవసాయ సహకార కేంద్రానికి జనరల్ మీటింగ్కి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి డిస్ట్రిక్ట్ డిఏఓ గారు సార్ గారికి మరియు మండల అగ్రికల్చర్ ఆఫీసర్ రవి సార్ గారికి మరియు తోటి ఏఓ గారికి మరియు సొసైటీ ఆఫీసర్ సార్ గారికి మరియు చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్ గారికి మరియు నాతోటి రైతు సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మా యొక్క అభిప్రాయం ఏంటంటే, ఇంతకుముందు పోయిన ప్రభుత్వం కానీ మొన్న ఈ ప్రభుత్వం తర్వాత ఇచ్చిన రైతు బంధు లాగా ప్రతి రైతుకు ఎన్ని ఎకరాల రైతు పేరు మీద ఉన్న అందరు రైతులకు రైతు భరోసా ఇవ్వాలనేది మా యొక్క ఉద్దేశం. ఎందుకంటే రైతులు ఒకసారి పంట వర్షాలు పడతాయి, వర్షాలు పడాయి, పంట పెట్టుకుంటాడు, పంట పెట్టుకోడు, పంట పెట్టినా ఎండిపోతుంటుంది. కొన్ని రైతుకు బీద పరిస్థితి ఉంటుంది. ఇనాం భూములను ఇచ్చారు, గవర్నమెంట్ అసైన్మెంట్ భూములను ఇచ్చారు, మరి సీలింగ్ భూములను ఇచ్చారు. అసలు రైతులు పంట పెట్టాలంటే అది కుచ్చ లాంటి భూములు ఇచ్చారు, గవర్నమెంట్ ఇచ్చింది, సాగు చేసుకొని బతకాలని. అందులో పంట పెట్టాలంటే ట్రాక్టర్ కానీ ఇతర పనులకు కానీ పంట పెట్టాలంటే పంట పంటది ఎండిపోతుంటుంది. దానికి రైతు భరోసా కోసం మనం పంట పెడదానికి పోతే ఇంకా ఉల్టా లాస్ అవుతారు రైతులు. కనీసం ఈ రైతు భరోసా ఇస్తే దానివల్ల ఉపాధి పొంది ఆ రైతులు బాగుపడే ఉద్దేశంతో పోయిన ప్రభుత్వం అలా నిర్ణయం చేయడం జరిగింది. ఒక్క గుంట నుంచి ఎన్ని ఎకరాల రైతుకు ల్యాండ్ ఉన్నా అందరికి ఇవ్వడం జరిగింది. దానివలన రియల్ ఎస్టేట్ రంగం కానీ భూముల రంగ రేట్లు కానీ అగ్రికల్చర్గా ఎంతో తెలంగాణ రాష్ట్రం రైతు భరోసా అతి తొందరలో వేయాలని, ఇంత తొందరగా చాలా లేట్ అయింది. మనకు దాదాపుగా ఒక 1 వీక్లో వచ్చే విధంగా ఆఫీసర్లు ప్రయత్నం చేయాలని మరి మా రేగోడు మండల రైతు తరఫున నేను నమస్కరించి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై హింద్.